Praise the Lord. Praveen Pagadala గారు మర్డర్ విషయంలో ఇది మూడో మూడో వీడియో. నేను మూడు వీడియోలు మాట్లాడాను. ఈ మూడు వీడియోలు అందరూ చూడండి. నేను అన్యాయస్తుల కోసం మాట్లాడుతున్నాను. ఈ మర్డర్ని ఎవరైతే చేశారో సీసీ ఫుడ్ ప్రకారం పోలీస్ డిపార్ట్మెంట్ వారు అది మీరు ఇంట్రాగేషన్ చేసి వారిని మీరు పట్టుకొని న్యాయాన్ని కాపాడితే అందరినీ దేవుడు మెచ్చుకుంటాడు. రాజకీయ నాయకులుగా ఉన్నారు, వారికి కూడా చెప్తున్నాను, మీరు నిజ ఆ యొక్క మర్డర్ని యాక్సిడెంట్గా కానీ నిరూపించమని డిపార్ట్మెంట్కి కానీ మీరు చెప్తే, ఎవరైతే డిపార్ట్మెంట్లో అందరినీ అనలేదు, కొంతమంది ఉన్నారు, వారు ఎవరైతే కప్పాలని ఆ మర్డర్ని యాక్సిడెంట్గా చిత్రించాలని అనుకున్న వారు వారైనా, మర్డర్ చేసిన వారైనా, ఆడించిన వారు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు, వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా దేవుడు మీకు లెక్క అడుగుతాడు. కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి. కులము కన్నా గుణం గొప్పది. దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు చాలామంది. హెబ్రీ పత్రికలో రెండో అధ్యాయం మూడో వచనములో ఉన్నది. చాలామంది కులము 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 కులం, కుల పిచ్చి, మతం పిచ్చి. ఈ కులము మతం పిచ్చి ఉన్నాడు దేవుడి చేతిలో పడిపోతున్నాడు. చూద్దాం, హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో, మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలా తప్పించుకుందుము? నువ్వు చాలామందిని కులపిచ్చితో కొన్ని నిజాలు దాచేసి అబద్ధానికి చోటిచ్చి ముందుకు నడుస్తున్నారు చూడండి. కులపిచ్చితో మనము మన కులమే ఉండాలి, ఎంతో క్రైస్తవులు ఇక్కడ ఉండకూడదు, భారతదేశంలో తరిమేయాలి లేకపోతే చంపేయాలని ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, కులపిచ్చి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది భారతదేశము అందరికీ సమానమే, తప్పించుకోలేవు. ఇంకోటి ఏంటంటే దేవుడు ప్రతి ఒక్కరికి కూడా సత్యాన్ని వెతికి అన్వేషించి ముందుకు వెళ్ళండి అన్నాడు. కానీ చాలామంది అబద్ధానికి దగ్గర అవుతున్నారు. ఇక్కడ ఒక మాట ఉంది, నిర్గమకాండం ఇరవై మూడు ఏళ్ళలో అబద్ధమునకు దూరంగా ఉండుము అంటే వీళ్ళు అబద్ధానికి దగ్గరైపోయి నిజాన్ని కప్పేస్తున్నారు చాలామంది. వారికి దేవుడు లెక్క అడుగుతాడు. నువ్వు ఎంత నిజాన్ని మీరు కప్పినా అక్కడ సీసీ కెమెరా ఉందని చెప్పాను కదా ముందు రెండు వీడియోల్లో, ఖచ్చితంగా సీసీ కెమెరా మీకు పెడతాడు. ఇక్కడ నువ్వు బతుకున్నంత వరకు ఎంత ఆస్తి సంపాదిస్తున్నావు, ఎంత పేరు సంపాదించుకున్నావు ఉండిపోద్ది. కానీ అక్కడికి వెళ్ళాక ఆయన దగ్గర నువ్వు తప్పించుకోలేవు. నువ్వు బిల్లావా, కలెక్టర్వా, పెద్ద ఆఫీసర్వా, రాజకీయ వ్యక్తవా, కోటీశ్వరుడువా, మీరు సమాధుల దగ్గరికి వెళ్ళండి. సమాధుల్లో అక్కడ మీరు అన్నీ కొంతమంది దుమ్ములన్నీ వేరువేరుగా ఉంట పడేస్తూ ఉంటారు. జ్ఞాని దుమ్ములు ఎవరు? జ్ఞా జ్ఞానికి సంబంధించిన దేహంలో దుమ్ములు ఎవరు? అసూయ పడినవాడు ఎవరు? కోటీశ్వరుడు ఎవరు? మీరు చూపించగలరా? అక్కడ అన్నీ సమానమే. ఇక్కడ నేను జ్ఞానిని అని నువ్వు అనుకోవచ్చు, నేను కోటీశ్వరుని అనుకోవచ్చు, నాది ఈ కులం ఆ కులం అనుకుని నువ్వు ఇక్కడ గర్వపడి అహంభావంతో ఉండొచ్చు. కానీ అక్కడ కులం ఉండదు, ఒకటే కులం. కులం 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 అన్న వరకు ఒక ఒక సీసీ కెమెరా ఉంది. వాళ్ళకి కులం కులం అన్న వాళ్ళు ఒక దగ్గర ఉంటారు, అక్కడికి పంపించడానికి సిద్ధపరుస్తాడు. కులం లేదు, మనందరం ఒకటే, దేవుని ప్రేమతో బ్రతుకుతున్నాం, కులమతాలు లేకుండా అందరూ సమానం అనుకున్న వాళ్ళకి ఒక కెమెరా ఉంది. పాపము చేయలేని వారు, వాళ్ళకి ఒక మంచి ప్లేస్ ఉంది, చల్లగా ఉంటుంది ఆ ప్లేస్. చాలామంది రాజకీయ వ్యక్తులు, చాలామంది డిపార్ట్మెంట్లో కొంతమంది ఈ యొక్క మర్డర్ని యాక్సిడెంట్గా చూపించాలనుకుంటున్నారు కొంతమంది. అయితే నేనంటాను, రాజకీయ నాయక వ్యక్తి కానీ ఒక పెద్దవాడు మీకు సపోర్ట్ చేసి అది యాక్సిడెంట్గా చూపించంటే నేనంటాను, నీ నోటి మాటల వల్ల నువ్వు చిక్కబడి ఉన్నావు. అదే డిపార్ట్మెంట్లో వారి మాట విని ఎవరైతే ఈ మర్డర్ని యాక్సిడెంట్గా నిరూపించాలనుకుంటున్నారో వారు కూడా ఎవరైతే వచ్చి ఏమైంది సార్ అని అడిగితే ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు చూడు, నేనంటాను వారికి, నీ మాటల వలన నువ్వు చిక్కబడి ఉన్నావు. ఎందుకంటే ఒక దినము లెక్కడిగేవాడు ఉన్నాడు. ఇక్కడ ఈ మాటలు అబద్ధం చెప్పి నువ్వు తప్పించుకోవచ్చు. అది డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది పెద్దవారైనా, రాజకీయ నాయకుల్లో ఉన్న పెద్దవారైనా మీరు ఇక్కడ తప్పించుకోవచ్చు. కానీ అక్కడ అడుగుతాడు లెక్క. మత్తయి సువార్త చదువుకోండి. మత్తయి సువార్తలో పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏళ్ళు, ఒక దినము నీ మాటకి నేను లెక్క అడుగుతాను అన్నాడు. అయితే ఇంకొక మాట, రెండు మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మీరు ఏ కొలతతో ఇక్కడ ఏ కొలతతో కొలుస్తారో అక్కడ ఆ కొలత ఉన్నదని లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదిలో ఉంది. మీరు మంచి కొలత కొలిస్తే మీరు మంచివారిగా పరలోకానికి వెళ్తారు. చెడ్డ కొల చెడ్డ కొలత కొలిచి అబద్ధాన్ని నిజాన్ని చేసి నిజాన్ని అబద్ధంగా మార్చిన మీకు ఏ కొలత అయితే చేసావో ఆ కొలత అనేది మీరు అలాంటి వారందరూ ఒక గుంపు ఉంటుంది, పరలోకం కిందన ఒక గుంపు ఉంటుంది, ఖచ్చితంగా ఆ గుంపులోకి వెళ్ళిపోతారు. ఒక మంచి మాట మీతో వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రసంగిలో ఐదు పంతొమ్మిదిలో ఒక మాట ఉందండి. ప్రసంగిలో ఐదు పంతొమ్మిదిలో ఒక మాట ఉంది, మీకు వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రసంగిలో ప్రసంగి ఐదో అధ్యాయం నుంచి మీరు పదమూడు నుంచి మీరు చదువుకుంటే పుట్టినవాడు ఏమీ పట్టుకెళ్ళిపోలేడు. నెంబర్ టూ, మీరు ఆ లాస్ట్ వచనాలని పంతొమ్మిది కూడా చదువుకుంటే భోజనం చేయాలన్నా, మంచి తిండి తినాలన్నా, మంచి ఆరోగ్యము ఉండాలన్నా దేవుడు అనుగ్రహం లేనిది ఏది దొరకదు. అలాగే పరలోకం కూడా దేవుడు అనుగ్రహం లేనిదే మీకు దొరకదు. ఇది వాస్తవం, బైబిల్ గ్రంథం చెప్తుంది. ఎంతమంది ఈ మాటలు వింటున్నారు? అందుకే యెషయా నలభై తొమ్మిది పదిహేనులో అంటాడు, నేను నిన్ను మరువను అంటాడు. ఎందుకు మరువుడు దేవుడు అంటే, అన్యాయము చేసిన వారిని ఎవరిని మరువడు, వారికి లెక్కడిగి నిత్యాగ్ని పంపి పంపిస్తాడు. నీతిమంతులుగా బ్రతికిన వారిని కూడా మరువడు, వారికి వెన్న తట్టి చేయి పట్టి ఈ భూమి మీద బతికున్నంత వరకు ఉంచి, తన ఎన్ని రోజులైతే భూమి మీద ఉంచమంటాడు అన్ని రోజుల నుంచి పరలోకానికి పంపిస్తాడు. మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై నాలుగు ప్రకారం ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోనన్న అంటాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అన్యాయానికి చోటు ఇవ్వకండి, న్యాయానికి చోటు ఇవ్వండి, అబద్ధానికి దూరంగా ఉండండి, సత్యానికి దగ్గర ఉండండి. దయచేసి ప్రవీణ్ గారు, ప్రవీణ్ పగడాల గారు మర్డర్ విషయంలో మీరు న్యాయం చేసి, మేమైతే వారి భార్య గారు వీడియో చూసాం, ఎవరిని ఏమనొద్దు, క్షమించండి, నేను క్షమిస్తున్నాను అన్నారు. మేము కూడా వారిని శిక్షించండి, ఆ మర్డర్ చేసిన వాళ్ళని చంపేయండి అని అంటం లేదు, దీన్ని హరికట్టండి. ఇకపై ఇకపైన క్రైస్తవుల జోలికి రాకంట, ముస్లిమ్స్ జోలికి రాకంట, మీరు ప్రశాంతంగా బ్రతకండి అని హిందూ సహోదరులకు కూడా చెప్పండి. ఒక క్రైస్తవుడు హిందువుల మీద కానీ, ఒక ముస్లిం హిందువుల మీద కానీ, ఒక హిందూ ముస్లిం మీద కానీ, ఒక హిందూ క్రైస్తవుల మీద కానీ, అలాగే ఎవరు ఎవరి మీదకి వెళ్ళకంట మీరు డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు కూడా న్యాయానికి చోటిచ్చి ఒక దినము దేవుడు హృదయంలో ప్లేస్ సంపాదించుకొని పరలోక రాజ్యం చేరే వ్యక్తులుగా మనం బ్రతుకుతున్నాము. ఎలా బ్రతుకుతున్నామని కాదు, మంచిగా బ్రతికి. ఏమండి, ఒక డిపార్ట్మెంట్ దగ్గర ఒక డిపార్ట్మెంట్ దగ్గరికి న్యాయం కోసమే కదండి పరిగెట్టుకుని వస్తారు. వారికే మనం అన్యాయం చేస్తే ఇక్కడ మనం తప్పించుకోవచ్చు, కానీ ఆయన చేతిలోంచి తప్పించుకోలేం. దయచేసి ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేయాలని, ఈ భారతదేశంలో అందరూ, ఈ లౌకిక దేశంలో అందరూ సమానులని, రాజ్యాంగం ఇచ్చి హక్కు ద్వారా ఏ ఒక్కరూ సువార్తను అడ్డకంట, ఏ ఒక్కరూ చర్చి పైకి వెళ్ళకంట. మీరు ఆలోచించండి, ఒక హిందూ సహోదరులు ఒక్కరే మసీదుల మీద తిరగబడుతున్నారు, పాస్టర్లను చంపుతున్నారు, సువార్త ఆపుతున్నారు, భయంకరమైన ఆడవాళ్ళ మీద కూడా సువార్త అనా అనే చాలా భయంకరమైన మాటలు మాట్లాడి సువార్తలు ఉన్న ఆడవారిని, సహోదరుల భావంతో ఉన్న ఆడవారిని, పెద్దవారిని, తల్లి వయసు ఉన్న వారిని కూడా వెంటాడుతూ బూతు మాటలు మాట్లాడుతూ అదే అనేక రకాల వర్డ్స్ ఉపయోగిస్తూ వారిని మీరు అరికట్టడం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు దయచేసి అలాంటి వారిని అరికట్టండి. ఒక ముస్లిము గుడి మీద తిరగబట్టడం లేదు, ఒక క్రైస్తవుడు హిందూ గుడి మీద తిరగబట్టడం లేదు. కానీ హిందువు మాత్రము ఒక హిందూ సహో నేను హిందువునే. ఒకనొకప్పుడు దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబుగా ఉన్న నేను క్రైస్తవుడిగా, దేవుడి బిడ్డగా, దేవుడు సేవకుడిగా, దేవుడు సువార్థికుడిగా పది మందికి అన్నం, కులమతాలు లేకుండా అందరికీ, హిందూకి, ముస్లిమ్స్కి, క్రైస్తవుడు ఎవరైతే రోడ్ల మీద అనాథలుగా ఉన్నారో ఏం కులం బాబు అని అన్నం ఇవ్వటం లేదు, ఎవరైనా సరే వారిని వెళ్ళి ముట్టి భోజనం పెట్టి సహాయం చేసి వస్తున్నాం. ఇది కేవలం దేవుని ప్రేమ. అలాంటి ప్రేమతో ప్రతి ఒక్కరూ ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా మీరు కౌన్సిలింగ్ ఇచ్చి, ఇప్పుడు హిందూ సహోదరులు చాలామంది ఎన్నో దేశాలు వెళ్ళి బై భగవద్గీత అమ్ముతున్నారు, మత ప్రచారం చేస్తున్నారు. హిందూ సహోదరులు క్రిస్టియన్స్ వారిని చాలామందిని పట్టుకొని గర్వాపీస్ చేస్తున్నారు. మేమేమో అనుకోవట్లే, మీరు ఎంతమందిని గర్వాపీస్ చేసుకుంటారో చేసుకోండి. మా దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు అని తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో ఎవరైతే నమ్మి బాప్టిజం తీసుకుంటారో వారు రక్షించబడతారని, నమ్మని వాడికి శిక్ష ఉందని మా బైబిల్ గ్రంథంలో ఏమైతే రాసి ఉన్నదో ఆ ఉన్న సత్యాన్ని ప్రకటిస్తాం. మీ గ్రంథాల్లో ఏమున్నది మీరు ప్రకటించండి అని చెప్పండి, తప్పేముంది? ఎవరు మత స్వేచ్ఛ వారు ప్రకటించుకోవచ్చు. మన రాజ్యాంగం అందరికీ హక్కు ఇచ్చింది. ఇంకోటి ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. హిందూ సహోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు. బ్రదర్స్, మీరు ప్రతి గ్రంథాన్ని చదవండి. మీ గ్రంథం చదవండి, భగవద్గీతలు ఎన్నో ఉన్నాయి, చదవండి. అది సత్యమైతే అక్కడే ఉండండి, మేము వద్దంలే. బైబిల్ చదవండి, అది సత్యమని తెలుసుకుంటే మీరు అంగీకరించవచ్చు. ఖురాన్ చదవండి, సత్యమైతే మీరు ఖురాన్ని కూడా అంగీకరించవచ్చు. ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు. ఒక మంచి హోటల్లో భోంచేస్తున్నాం, ఆ మంచి హోటల్కి వెళ్ళాలనుకుంటాం. ఒక హోటల్కి వెళ్ళాం, భోజనం చేస్తాం, నచ్చలేదు, మరలా ప్రదేశానికి వచ్చాం, నచ్చలేని హోటల్కి వెళ్ళాం కదా, మంచి హోటల్కి వెళ్తాం. ఆ హోటల్లో తిన్నాం, బాగుంది. మరలా ప్రదేశానికి వచ్చినప్పుడు మంచి హోటల్కి వెళ్ళాం కదా, మంచి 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 చెడ్డ హోటల్కి వెళ్ళాం కదా, బాగలేని హోటల్కి వెళ్ళాం కదా, మంచి హోటల్కి వెళ్తాం. అలాగే ఎవరికి ఎక్కడ మంచి జరిగితే అక్కడికి వెళ్ళనియండి, అడ్డుకోవద్దు.
బొట్టు పెడతాం, మీరు బొట్టు పెట్టిన మాత్రం ఏం అయిపోదు. మా ప్రసాదం అంటారు, ఎందుకు తినరు అంటారు. దయచేసి బలవంతం చేయకండి. ఎవరైనా ఇష్టపడితే తినేయండి, అంతేగాని మేము తిన్నాం బ్రదరు, మాకు ఒక నిబంధన ఉందయ్యా, బాప్టిజం తీసుకున్నాక మేము తినమయ్యా అన్నట్టు వాళ్ళని బలవంతం పెట్టకండి. మీకు ఎప్పుడైనా బలవంతంగా ఒక అయ్యప్ప స్వామి మాలేసినప్పుడు మీకు బలవంతంగా రండి చికెన్ బిర్యానీ తిన్నానని క్రైస్తవు కానీ ముస్లిం కానీ బలవంతం పెట్టారా? మీకు ఒక నలభై ఒక్క రోజులు దీక్ష అంతా నిష్టగా ఉంటారు. మీ ఇంట్లో పెట్టిన, మీ అమ్మగారు పెట్టిన చికెన్ బిర్యానీ తినరు మీరు. మీకు అంత నిష్ట ఉంటే క్రైస్తవుడు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయండి మాకు. దయచేసి స్వేచ్ఛగా బ్రతుకుదాం, ఐక్యత కలిగి బ్రతుకుదాం. నేను వాళ్ళని పొరుగువారిని ప్రేమించు అని మార్కు సువార్త పన్నెండు ముప్పై ఒకటి ప్రకారం కులమతాలు లేకుండా ముందుకు వెళదాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మరొకసారి నేను ప్రవీణ్ గారి కుటుంబంకి నా యొక్క సానుభూతి తెలుపుతూ, వారి కుటుంబాలని దేవుడు ఆదరించి ముందుకు నడిపించాలని కోరుకుంటూ, ఒక మంచి సేవకుణ్ణి కోల్పోయామని బాధపడుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. కానీ ప్రవీణ్ పగడాల గారు లాంటి వారు వేల మంది సేవకులు తయారవుతున్నారు. ఎంతోమంది, కొన్ని లక్షల జనాలండి. చాలామంది భక్తులు చనిపోయారు. మేము ఎప్పుడు అంత జనాలు చూడలేదు. కానీ నేను నేను కొన్ని పరిస్థితుల వల్ల నేను వెళ్ళలేకపోయాను. నా మనసంతా నిజంగా క్రైస్తవులు అక్కడ ఉన్నందుకు నేను ఎంతో ఒక పక్క గర్వపడ్డాను, సంతోషపడ్డాను. కానీ మంచి సేవకుడు కోల్పోయాడని బాధపడ్డాను. నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. టీవీలో మా ఒక టీవీలో మాత్రమే నేను ఆయన ముఖం చూశాను. ఒక మంచి సేవకుడిని కోల్పోయానని నేనైతే బాధపడుతున్నాను. క్రైస్తవ లోకమే కాదండి, ముస్లిం సహోదరులు బాధపడుతున్నారు, కొంతమంది హిందూ సహోదరులు బాధపడుతున్నారు. ఇంకోటి ఏంటంటే, ఆయన చనిపోతే కొంతమంది ఎట్టకారంగా ఎట్టకారంగా మాట్లాడిందండి ఒక స్త్రీ. అలాంటోడు దేశ దేశద్రోహి అని, ముత్యాలు పగడాలు అని ఒక ఆవిడ పాటలు పాటలాడుతారు. నిజంగా ఆమెను చూస్తే జాలేసిందండి. ఆమెకేమీ తెలియదు, ఎవరో పక్క నుండి ఆడిస్తున్నారు. ఈ వీడియో చూస్తే ఆవిడ, అమ్మా, ఒక హిందూ అయినా ముస్లిం అయినా ఒక క్రిస్టియన్ అయినా చనిపోతే దేవుడు ఒక మాట చెప్పాడు తల్లి, ఏడ్చే వాళ్ళతో ఏడవండి, నవ్వే వాళ్ళతో నవ్వండి. ఒక దినము నువ్వు కూడా పుట్టావు కదా, చనిపోతావు. ఆ రోజు నీ చావుని ఎవరైనా ఎటకారిస్తే మీ వాళ్ళు ఎంత బాధపడతారు.
మనసు మార్చుకొని మంచిగా బ్రతుకు. ఎవరి మీద దుమ్మెత్తిపోయిక. ఏ ఒక్కరూ అన్యాయస్తులు కాదు. పాపము చేసిన వాడు మాత్రమే అన్యాయస్తుడు. ప్రతి మానవుడు మంచివాడే. హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ మంచివాళ్లే. కాకపోతే కొన్ని దుష్ట శక్తులు మంచిని చెడుగా చూపిస్తున్నాయి కనుక కొంతమంది వాడి చేతిలో చిక్కిపోయారు కనుక వారి కొరకే దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. సేవకులుగా ఎన్నుకున్నాడు. ప్రతి ఒక్కరిని రక్షించాలని ఆలోచనలతో ఉన్నాడు కనుకే తన ప్రేమను ప్రకటించమన్నాడు. సర్వలోకానికి వెళ్ళండి అన్నాడు. నీకు చదువు వస్తే బైబిల్ గ్రంథం చదువు తల్లి. ఒక యూ ఒక అబ్బాయి కూడా మా హిందువులే చంపారండి, ఇలాగండి అలాగండి అన్నాడు. తర్వాత ఇంకో వీడియో పెట్టాడు, నన్ను క్షమించండి అని. తెలియక మాట్లాడుతున్నారు చాలామంది. మనందరం ఒక్కటే. దయచేసి అందరూ సమానులమే. ఎవరు ఏ హోదాలో ఉన్నా, ఎక్కడ ఎవరు ఎక్కడున్నా సంతోషంగా ఉండనియండి. మన దేశాన్ని ప్రశాంతతతో నింపండి. సంతోషంతో ప్రతి ఒక్కరు ఉండాలి. God bless you all. Praise the Lord.